దాదాపు 10 సంవత్సరాల క్రితం ప్రారంభించిన గుడ్ మార్నింగ్ నరసరావుపేట అనే కార్యక్రమాన్ని తిరిగి ఈరోజు నరసరావుపేట పట్టణంలో ప్రారంభించుకోవడం జరిగింది. నిజంగా చాలా సంతోషంగా ఉంది. చాలా మంచి కార్యక్రమం ఇది. ఉదయం పూట వాకర్స్ కానీ ఈరోజు అట్లానే శానిటేషన్ గురించి కానీ ఒక పరిశీలన చేసే కార్యక్రమం కూడా వచ్చింది. శానిటేషన్ నరసరావుపేట పట్టణంలో చాలా అధ్వానంగా ఉంది. ఈరోజు ఉదాహరణకి ఈశ్వర్ మాల్ డీలక్స్ పక్కన వేసిన చెత్త సుమారు 15 రోజుల నుంచి అక్కడ చెత్త ఇంతవరకు తీయలేదు. కుళ్ళిపోయి వాసన వచ్చి ఈగలన్నీ ముసిరి ప్రజలు, చుట్టుపక్కల ప్రజలు వ్యాధులతో ఇబ్బంది పడే కార్యక్రమం జరుగుతుంది. అట్లానే గిరి స్కూల్ వెనక వైపు కూడా చూసాం. అక్కడ కూడా భయంకరంగా అక్కడ ముసలి వాళ్ళు, ఆడవాళ్ళు, వాళ్ళ పక్కింట్లో ముగ్గురు పిల్లలు ఉన్నారు. మా పిల్లలకు రోజు జ్వరాలు వస్తున్నాయి, అయినా సరే మున్సిపాలిటీ వాళ్ళు ఎవరూ పట్టించుకోవట్లేదు అని చెప్పి ఈరోజు చెప్తా ఉన్నారు. నేను ఒకటే చెప్తా ఉన్నాను, ఎమ్మెల్యే గారు మీరు శానిటేషన్ స్పెషల్ డ్రైవ్ అని చెప్పి అప్పుడప్పుడు కనపడతా ఉన్నారు గతంలో, ఇప్పుడు అది కూడా కనపడట్లేదు. నరసరావుపేటలో శానిటేషన్ అధ్వానంగా ఉంది. ఎక్కడా కూడా చెత్త తీసే కార్యక్రమం లేదు. స్ట్రైక్ అన్నారు, స్ట్రైక్ అయిపోయి కూడా 3 రోజులు అవుతా ఉంది. 3 రోజులు అయినా సరే చాలా చోట్ల చెత్త తీసే కార్యక్రమం జరగలేదు. దాదాపు 15 రోజుల నుంచి పేరుకుపోయిన చెత్త వలన ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. అట్లానే మంచినీళ్లు సాయంత్రం పూట ఇవ్వట్లేదు చాలా చోట్ల, ఉదయం పూట మాత్రమే వస్తున్నాయి. దయచేసి సాయంత్రం కూడా ఇవ్వాలని చెప్పి ఈరోజు నేను పరిపాలనలో ఉన్న ప్రభుత్వాన్ని, అదేవిధంగా మున్సిపల్ కమిషనర్ గారిని, మున్సిపల్ సిబ్బందికి అందరికి కూడా విజ్ఞప్తి చేస్తున్నా. ప్రజలకు ఇబ్బంది లేకుండా ప్రజా సమస్యల మీద దృష్టి పెట్టి మీరు పనిచేయాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. అంతకన్నా దారుణమైన విషయం ఏంటంటే, నేను ఈ ప్రోగ్రాము గుడ్ మార్నింగ్ నరసరావుపేట అని ఎప్పుడైతే మా వాళ్ళు అంతా వాట్సాప్ గ్రూపుల్లో పెట్టుకున్నామో, నాకు వన్ టౌన్ పోలీస్ స్టేషన్ నుంచి నోటీస్ ఇవ్వటం జరిగింది. రాత్రి సుమారు రాత్రి 10:30 నుంచి 11 గంటల మధ్యలో వచ్చి మీరు ఈ ప్రోగ్రాంకి వెళ్ళడానికి వీలు లేదు, క్యాన్సిల్ చేసుకోమని చెప్పి నాకు నోటీస్ ఇవ్వటం జరిగింది. ఎంత దారుణమైన విషయం ఏంటంటే, ఒక టీ తాగటానికి మేము మా యొక్క ముఖ్యమైన అనుచరులతో 10-20 మందితో టీ తాగటానికి కూడా ఈ నరసరావుపేట పట్టణంలో అనుమతి ఇవ్వలేదంటే ఈరోజు రెడ్ బుక్ పరిపాలన ఎంత దారుణంగా అమలు చేస్తున్నారో పోలీసు వాళ్ళు ఈరోజు అర్థం చేసుకోవాలి ప్రజలు. ఉదయం పూట 7, 7:30కి ఓ 10 మందిని కలిసే అవకాశం, టీ తాగడానికి వచ్చే కార్యక్రమాన్ని కూడా మీరు అడ్డుకోవాలని చూస్తున్నారంటే మీరు ఎంత ఏ స్థాయికి దిగజారారో ఈరోజు అర్థం అవుతా ఉంది. మేము ఎప్పుడు ఆపలేదే. అరవింద్ బాబు గారు ఎక్కడ వాకింగ్ చేసినా ఎక్కడ తిరిగినా మేము ఎప్పుడు ఆపలేదు. ఏ పోలీస్ స్టేషన్ ఏ పోలీసు వాళ్ళు కూడా అప్పుడు నోటీసులు ఇవ్వలేదు. ఈరోజు ఎంతో దారుణంగా మీరు వెళ్ళటానికి వీల్లేదు మోర్ సెంటర్కి అని చెప్పి నాకు రాత్రి 11 గంటలకి నోటీస్ అందజేశారు. చాలా దారుణమైన విషయం. పోలీసు వాళ్ళు ఒకటే చెప్తున్నారు, నరసరావుపేట ప్రశాంతంగా ఉన్నారు, ఏదో నిన్న జరిగాయి 2 మర్డర్లు జరిగాయని చెప్పి అందువల్ల మీరు వెళ్ళటానికి వీల్లేదని సిఐ గారు మాట్లాడారు. నేను ఫోన్లో మాట్లాడితే అసలు ఆ మర్డర్లకి నరసరావుపేట ప్రజలకి సంబంధం లేదు. అది ఎక్కడో బెంగళూరులో వాళ్ళు, కొంత సంతమాగులూరులో బంధుత్వం ఉంది, వాళ్ళు ఇక్కడ కోర్టు ఉంది కాబట్టి ఈ కోర్టుకు వచ్చారు కాబట్టి ఇక్కడ కిడ్నాప్ చేయటం ఇక్కడ జరిగింది. కానీ నరసరావుపేటలో ఎటువంటి టెన్స్ సిచ్యువేషన్ లేదు, లేదా ఎవరు మేము తెలుగుదేశం పార్టీ వాళ్ళు కానీ ఇతర పార్టీల మధ్య గొడవలు ఏం లేవు. ఇప్పుడు ప్రశాంతంగా ఉన్నాం. ఈ ప్రశాంత వాతావరణాన్ని మీరెందుకు డిస్టర్బ్ చేస్తున్నారని చెప్తూ అడుగుతున్నాను. అది కూడా మాట్లాడితే 30 యాక్ట్ అమల్లో ఉందంటారు. అది ఓన్లీ వైసీపీ వాళ్ళకైనా 30 యాక్ట్, లేకపోతే అన్ని పార్టీల వారికి ఉంటుందా? తెలుగుదేశం పార్టీ వాళ్ళు గత ఆదివారం ర్యాలీ చేశారు పట్టణ ప్రమాణ స్వీకారానికి, మరి అప్పుడు లేదా 30 యాక్ట్ అమల్లో? వీళ్ళు ఎంత దారుణంగా మాట్లాడుతున్నారంటే ఎంపీటీసీ వైస్ ఎంపీపీ ఎలక్షన్ అప్పుడు కూడా మాకేమో 30 యాక్ట్ ఉందంటారు, టౌన్ హాల్లోనేమో వాళ్ళు మీటింగ్ పెట్టుకొని టౌన్ హాల్లో మీటింగ్ పెట్టుకుంటారు, దానికి లేదు 30 యాక్ట్. అంటే నరసరావుపేట పట్టణంలో కూడా ఒక వైఎస్ఆర్ పార్టీ వాళ్ళకే ఇవన్నీ అమల్లో ఉంటాయి. అసలు మేము పాకిస్తాన్లో ఉన్నామా లేకపోతే ఆఫ్ఘనిస్తాన్లో ఉన్నామా అర్థం కావట్లేదు. ఆంధ్రప్రదేశ్ సిటిజన్లే, ఆంధ్రప్రదేశ్లో మాజీ శాసనసభ్యులుగా 2 టర్ములు పనిచేశాం, కనీసం ఆ మాత్రం కూడా లేకుండా ఈరోజు ఈ విధంగా బిహేవ్ చేస్తున్నారంటే వీళ్ళకి ఎంత ఒత్తిడి ఉందో. నేను ఒకటే చెప్తున్నాను, ఎమ్మెల్యే గారికి కానీ వాళ్ళ అధికార పార్టీ వాళ్ళు ఇలాంటి కార్యక్రమాలు అడ్డుకునే కార్యక్రమం చేయకూడదు ఎవరు. ప్రజాస్వామ్య పద్ధతిలో మేము ప్రశాంతంగా ప్రతి ఒక్కరిని కలుసుకునే హక్కు ఉంది మాకు. వచ్చి టీ తాగడానికి కూడా మీ పర్మిషన్ కావాలంటే చెప్పండి, ఇక రేపటి నుంచి లెటర్లు పెడతాం, పర్మిషన్ లెటర్లు పెడతాం. అంతేగాని ఈ విధంగా అర్ధరాత్రి వేళ 10:30 11ంటికి వచ్చి నోటీస్ ఇచ్చే కార్యక్రమం చేయడం చాలా దారుణమైన అంశం. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇది పెద్దల పైన ఎస్పీ గారి దృష్టికి కూడా తీసుకువెళ్లే కార్యక్రమం చేస్తాం. ఎంత ప్రశాంత వాతావరణంలో అందరం కలిసి ఈ రోజు ఈ కార్యక్రమం చేసుకున్నాం, మీరు చూశారు. కాబట్టి ఇలాంటి ప్రశాంత వాతావరణం జరుగుతుంది. మాకు ఎటువంటి వేరే ఉద్దేశాలు లేవు. ప్రశాంతంగా అందరినీ కలుసుకునే కార్యక్రమం, అట్లానే శానిటేషన్ మీద దృష్టి పెట్టి శానిటేషన్ ఎలా జరుగుతుంది, ప్రజల సమస్యలు ఏమైనా ఉన్నాయా, మంచినీళ్ళు వస్తున్నాయా లేదా అనే దాని మీదనే ఈ యొక్క గుడ్ మార్నింగ్ నరసరావుపేట కార్యక్రమం ఉంటుంది. ఖచ్చితంగా దీన్ని భవిష్యత్తులో కూడా ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తాం. ప్రజలందరూ కూడా పాల్గొనే విధంగా గుర్తు చేస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకి, కార్యకర్తలకి అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.